Welcome to MASS TV. విజయవాడలోని వరదల వలన నష్టపోయిన బాధితులను ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని ట్రస్ట్ హాస్పిటల్ అధినేత why doctor Kalyani Chakravarthi, RDO Muralikrishna, GSS Ramesh, 35వ ward Janasena incharge Manohar Gupta పేర్కొన్నారు. కాకినాడ నూకాలమ్మగుడి నుండి శ్రీవల్లి బస్ ట్రాన్స్పోర్ట్ అధినేత మంచాల వెంకటరమణ ఆధ్వర్యంలో విజయవాడకు 10,000 వాటర్ బాటిళ్లను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ చక్రవర్తి, ఆర్టీఓ మురళీకృష్ణ, రమేష్, మంచాల మణికంఠ, మనోహర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను కాకినాడ వాసులు ఆదుకోవాలని పిలుపునిచ్చారు. అల్పాహారం, భోజనంతో పాటు వాటర్ బాటిల్ కూడా అందజేయాలని పేర్కొన్నారు. స్వచ్ఛంద సంస్థలు, దాతలు సాయం అందించేందుకు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవు రవితేజ, మట్టపల్లి రమేష్, మట్టపర్తి రమేషు, దబులూరు ఈశ్వర్రావు, గరగ చిన్న, G Murali, Vishnu, motor vehicle inspector Harinath Reddy, Srinivas తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రామారావుపేటలో ఉంటున్న శ్రీవల్లి ట్రాన్స్పోర్ట్స్ అధినేత శ్రీ చిన్న వెంకటరమణ చిన్న, అదేవిధంగా మనం గత 3 రోజుల నుంచి విజయవాడలో జరిగిన విపత్తు భారీ వర్షాలకి ప్రజలు పడుతున్న ఇబ్బందులను మనసులో పెట్టుకుని ఆయన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారిని, అదేవిధంగా ఆర్టీఓ గారిని, మన నగర అధ్యక్షుడు వీరు గారిని, వీరందరినీ, గుప్తా గారిని కూడా వీళ్ళందరినీ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని తలుచుకుని ఆయన సొంత ఈ ఖర్చులతోటి ఈ యొక్క కార్యక్రమం చేశారు. అదేవిధంగా వీరందరికీ మన చిన్న గారికి, శ్రీవల్లి ట్రాన్స్పోర్ట్ చిన్న గారికి వెనకుండి వీళ్ళందరికీ సహకరించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదే విధంగా కాకినాడ నగర ప్రజలందరూ కూడా ఏదో విధంగా వస్త్ర రూపంలోనో, లేకపోతే ధాన్య రూపంలోనో, లేకపోతే ధన రూపంలోనో, వంట సరుకులు అన్నీ కూడా వారికి సహాయం చేసి వారికి తోడుగా ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు అందరూ చూస్తున్నాం, మన విజయవాడలో పరిసర ప్రాంతాల్లో వరద వల్ల ఎంతోమంది బాధితులు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఇబ్బంది పడుతున్న దాన్ని చూసి శ్రీవల్లి ట్రాన్స్పోర్ట్ ఎంవి రమణ గారు తన వంతు సహాయంగా ఇక్కడి నుంచి కాకినాడ ప్రజలు అందరూ సహకారంతో 10,000 వాటర్ బాటిల్స్ విజయవాడకి, అందరూ చాలామంది అక్కడ బోల్డంత తిండి వస్తువులు పంపిస్తున్నారు, కానీ వాటర్ బాటిల్స్ షార్టేజ్ ఉందని తెలుసుకొని అక్కడ ప్రజలకి ఏదైతే అవసరమో అది పూర్తి చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు 10,000 వాటర్ బాటిల్స్ పంపించడం ఎంవి రమణ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. కాకినాడ ప్రజలు ఎప్పుడూ ఇలాంటి సహకారాలు అందించడానికి ముందే ఉంటారని చెప్పి విజయవాడ ప్రజలకి మేము ఇక్కడి నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.